పండుగకి ముందే దేశ ప్రజలకి దీపావళి కానుక ఇచ్చిన కేంద్రం. స్వీట్లు లైట్లు కాదు, దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పన్నుల రూపంలో ప్రజల దగ్గర నుంచి దోచుకుంటున్న సొమ్ముకు విముక్తి. ప్రతి ఇంటి బిల్లులో ఉపశమనం, ప్రతి బడ్జెట్లో ఉపశమనం. ప్రధాని మోదీ పన్నులు తగ్గించడం ఒక్కటే కాదు, మధ్యతరగతి కుటుంబాలు ట్యాక్స్ బాధితులుగా కాకుండా దేశ ఆర్థిక పెరుగుదలకు నాయకులుగా సరికొత్త శకం మొదలుపెట్టారు. ఇప్పటివరకు సంపాదించిన సొమ్ములో కొంత కొనే వస్తువుల మీద ట్యాక్సులు కట్టడానికి, కొంత లైఫ్ ఇన్సూరెన్సుల మీద ట్యాక్సులు కట్టడానికి, మరికొంత పిల్లల చదువులకు ట్యాక్సులు కట్టడానికి, ఇంకొంత మెడిసిన్ ట్యాక్సులు కట్టడానికి సరిపోయేది కాదు. అయితే ప్రస్తుతం జీఎస్టీ సంస్కరణలతో ఆ బాధ పూర్తిగా తొలగిపోయింది. నిత్యావసర వస్తువులన్నీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్తోనే వస్తున్నాయి. చదువుకు సంబంధించిన వస్తువులు కూడా జీరో ట్యాక్స్, మెడిసిన్పై జీరో ట్యాక్స్, లైఫ్ ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్సులపై జీరో ట్యాక్స్. ఇదే మోదీ సరికొత్త ప్రణాళిక. దేశ ప్రజలను ట్యాక్స్ నుంచి విముక్తులను చేయడానికి దీపావళి కానుకగా మోదీ ఇస్తున్న అతిపెద్ద బహుమతి. ఇకపై పిల్లల చదువు భారం కాదు, ఇన్సూరెన్స్ కట్టడం ఇబ్బంది కాదు, మెడిసిన్ కొనడం కష్టం కాదు. మోదీతో కొత్త సంస్కరణలు సహజమే, మోదీ ఉంటే అన్నీ సాధ్యమే. జై హింద్, జై భారత్.